ప్రభ నశ్యంతు తే తాని తాని ప్రదక్షిణం పదే పదే. ఇక్కడ వేసేసి నమస్కారం చేసుకోండి. నమస్కారం దేశకేంద్ర మయా తుభ్యం నివేదయేత్ కృపయా గృహ్యతాం స్వామిన్ న్యూన్యాధిక్యం న చింతయా లఘు పూజ విధం భాగవత కృష్ణ ద్విజన్మన రచితం క్షాత్రం పుత్రాణం మిధం మోక్ష కరం పరం. ఇప్పుడు ఎక్కడో అక్కడే నిశ్శబ్దంగా కూర్చోండి. అమ్మ, అమ్మగారు మీరు కుర్చీ వెనక్కేసేసుకోండి. అమ్మ మీరు అందరూ వెళ్ళిపోలేనా? అవన్నీ ఇక్కడ వేసేయండి అమ్మా, మనకు అట్టు కదా వదిలేస్తుంది కాబట్టి ఈ కింద ఉన్నటువంటి ఆహారం ఈయనండి అంతే. వీడు ఏదో చెప్తుంది ఎందుకంటే
భవరోగ వైద్యుడు చెప్పిన గురువు మాటేనండి.
పరంపరంగా వస్తున్నటువంటి నిర్ణయం ఇది ఎవరికి ఉంది అని అంటే ద్వైతం కానీ, అద్వైతం కానీ, శిష్టాద్వైతం కానీ, సాత్వికేయులు కానీ, మతస్థులు ఎవరైనా కూడా వాళ్ళకి పరంపర లేదు. ఒక్క శివరామ దీక్ష సాంప్రదాయానికే ఈ శాఖాపరం అనేది మరి చాలా అదృష్టం ఈ శాఖలో ఉన్నటువంటి మహాత్ములందరికీ కూడా. దక్షిణామూర్తి ఎంత నిష్ఠత పొందారో, పేరు గాయించారో, అలాగే శివరామ దీక్షల వారి యొక్క పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా శివరామ దీక్షల వారులే కాదా? ఆయన వృక్షం కదా. మీరేం మాట్లాడకండి. చచ్చి కానీ, అలాగే మీరాబాయి కానీ, అటు మళ్ళీ ఏంటి కాళీ ఈశ్వరి, అమ్మో మామూలు ఉండదు కాళీ ఈశ్వరి రావాలి. శ్రీ గురుడే రుద్రమూర్తి శ్రీ పరబ్రహ్మం, శ్రీ గురుని కన్న దైవము ఏ రీతిగా చూసినాను ఎవరో లేరు. నాయం చూస్తుంది అమ్మ.
జై సద్గురు ప్రభు మహారాజ్ కి గురుదేవుల పూజకు రండి.
జై. శ్రీ గురుని కన్న దైవము ఏ రీతిగా చూసినాను ఎవరో లేరు నాను. గురుడే విష్ణు దైవమోగాను ఏ నరుడు దలసినో ఆ నరుని సరి ఎవ్వరు శరణారేణువోగరకు అమరోరెల్లరూ తిరుగు ఎవరో లేరు లోన. గురుడే వెష్ట దైవముగాను. అంటే ఈ కందార్థం ఎవరు రాశారంటే మా తాతగారు రాశారు. అందుకని మా అమ్మ పాడమని అంటారు గురే కారణం. అర్థమైంది ఇప్పుడు?
కందార్థం.
పూజలు అంత కలుపుతారు, మళ్ళీ ఇదో బాధ.
పరుగుల మీద పరమాణువును పోలు పగటి గతి రంధ్ర ఆరంధ్ర మధ్య మందున ఎరుక మెలగిన తావునా గురు మంత్రమనే పెద్ద గురిపాదికము తోడ గురు మంత్రమనే పెద్ద గురుపాదికము తోడ ఎరుక కుంకిడి వేరు ఎరిగి తవ్వితే చాలు గురు మంత్రమున వెలుగో ఇంతి సుమ్మి మరువాగెప్పుడు తలచూకో. ఈ స్టైల్ కోసం పెదమడి ఆ ద్విపార్ధ దరువుల్లో మంచి దానికే శ్రీ దుర్గానంద సరస్వతి పంచదశ స్వాములు వారు ఏమన్నారు అంటే, దేవుడు నేనవుతానా, కామము చే కలుపు నేను ఘనమవుతానా, భూమిని బ్రతికుంటానా, స్వామిని నేననుటాకు చెల్లు నాటోయి, స్వామిని నామా రూపమేదోయి, ఏమి చెప్పెద పరమ గోప్యము స్వామినని ఎరుగంగరానిది, ఏమి కానిది ఏమి లేనిది ఎవ్వరికి తెలియంగరానిది చెల్లు నాటోయే.
గురుడనగా నవ్వరిలలో అరుదైన పరమార్థమేది హరి గురువర్య. గురుడనగా గుర్తురహితుడు గురుడని కాలేని వాడు గురుడే పరమౌ. గురుమూర్తి సేవ చేసిన గుణవంతులు తిరిగిరారు మరి పుట్టబోరు. గురు సేవలో మళ్ళీ ఉంటారు.
పరము చూపి గురుడు మరుగులన్నయు తెలిపి హరికారి చందమై తిరిగి రన్నాడు. సతులు ధర్మము నిలుపు కొరక పతులు సేవయు నచ్చినట్లుగా శిష్యరతి గురు సేవ చేసిన గుర్తెరుగా బోరు గురు సేవలలో మ్రగ్గి ఉంటారు.
రామారావు తాతయ్య గారు నక్షత్రమాలలో ఒక మిత్ర కందార్థం అన్నమాట, జంట కందార్థం ఇది. 27 నక్షత్రమాలలో ఈ కందార్థం ఒకటి అన్నమాట. అంచేతన ఏంటంటే నాకంటే ఒక 25 సంవత్సరాలు చిన్నది కాబట్టి మా పాప పాడింది. నాకు 86 సంవత్సరాలు. స్వర్గ వైకుంఠముల కవలి తత్వార్థసార యథార్థము దుర్గయంబో మార్గమిది గురు సన్నిధికి విజ్ఞేయము. పూజ వేళను మీ పదంబులు మదిలో దలస గురువరా, నాదిలో దలసిన గురువరా. కర్పూరము నీ పందు గలసిన సందమే దష్టాంతరము.
జై సజ్ఞాన వాజ్ఞాన గోచరమునకు వందే సమరస జ్ఞాన వాగ్మానస గోచరము పూజించు భక్తికి పంబోనకును వందనామిదిను దండము సద్గురుదేవ దండము బ్రహ్మాండ ఉండదని సెలవిస్తిరే మీరుండ చూడగలేదు ఆయను బహుతండి దనేటి సద్గురార్య నుండ.
ఈ బకెట్లో తీసామని.